హాయ్ నమస్తే friends, welcome back our channel Chepuri fashions. Friends, నేనైతే meesho లో తీసుకున్న ఈ బ్యూటిఫుల్ sarees చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ saree వచ్చేసి అయితే నేను meesho లో తీసుకున్న saree అండి. ఈ saree కలర్ వచ్చేసి అయితే వైలెట్ కలర్ శారీకి ఇలా గోల్డ్ జరీ తోటైతే వచ్చేసిందండి saree అయితే. ఈ శారీలో వచ్చిన కింది బార్డర్ అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే ఇలా డార్క్ వైలెట్ కలర్ మీద అయితే ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసిందండి. ఇలా డిఫరెంట్ డిజైన్ తోటి అయితే ఇచ్చేసారు. ఇలా జూమ్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి, చాలా బాగా అయితే ఇచ్చేసారు డిజైన్ అయితే. ఈ శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ అయితే చూసేద్దాం. పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే ఇలా వైట్ ప్రింట్ తోటి అయితే వచ్చేసిందండి. పళ్ళు పార్ట్ మిడిల్ లో ఈ ఆల్ ఓవర్ అయితే డిజైన్ అయితే ఇలా ఇచ్చేసారు. ఈ పళ్ళు పార్ట్ లెంత్ వచ్చేసి అయితే వన్ మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. పళ్ళు పార్ట్ అయితే చాలా బాగా అయితే ఇచ్చేసారు. saree మిడిల్ అని అయితే చూసేద్దాం. saree మిడిల్ అని అయితే ఇలా వైలెట్ కలర్ saree మీద అయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు, ఫ్లవర్ డిజైన్ అయితే. saree ఆల్ ఓవర్ అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఈ saree లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాట్లాగ్ లో కూడా ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ saree లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. ఈ బ్లౌజ్ కి వచ్చిన పై బార్డర్ అయితే చూసేద్దాం. ఈ బార్డర్ వచ్చేసి అయితే శారీలో అయితే ఎలా వచ్చేసిందో పై బార్డర్, బ్లౌజ్ కూడా అదే బార్డర్ అయితే ఇచ్చేసారండి. బ్లౌజ్ మిడిల్ అని అయితే చూసేద్దాం. బ్లౌజ్ మిడిల్ అయితే ఇలా వైలెట్ కలర్ బ్లౌజ్ మీద అయితే ఇలా వైట్ ప్రింట్ తోటి అయితే వచ్చేసిందండి బ్లౌజ్ ఆల్ ఓవర్ అయితే. ఈ బ్లౌజ్ కి వచ్చిన కింది బార్డర్ అయితే చూసేద్దాం. ఈ కింది బార్డర్ వచ్చేసి అయితే మనకు శారీలో అయితే ఎలా వచ్చేసిందో కింది బార్డర్, బ్లౌజ్ కూడా అదే బార్డర్ అయితే ఇచ్చేసారు. ఈ బార్డర్ వచ్చేసి అయితే సిక్స్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే వన్ మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే చూసేద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే నేను meesho లో తీసుకుందండి. చాలా బాగుంది ఈ బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ మీద అయితే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. ఇక ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి అయితే చాలా బాగుందండి. ఈ బ్లాక్ బీడ్స్ ఇలా బాల్స్ అయితే వచ్చేసాయి మిడిల్ లోనైతే. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి అయితే ఎయిటీన్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసిందండి. చాలా బాగా అయితే వచ్చేసింది. ఈ బ్లాక్ బీడ్స్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. ఈ శారీని అయితే చూసేద్దాం. ఈ saree వచ్చేసి అయితే డోలా సిల్క్ saree అండి.
ఇలా పింక్ కలర్ శారీకి అయితే బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ శారీలో వచ్చిన పళ్ళు పార్టునైతే చూసేద్దాం. పళ్ళు పార్టుకు వచ్చిన పై బార్డర్ అయితే చూసేద్దాం. పై బార్డర్ వచ్చేసి అయితే ఇలా బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఈ బార్డర్ మీద డిజైన్ అయితే ఇలా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇలా జూమ్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి, చాలా బాగా అయితే ఇచ్చేసారు ఈ బార్డర్ అయితే. పళ్ళు పార్టు మిడిల్ అని అయితే చూసేద్దాం. మిడిల్ అయితే ఇలా హంస డిజైన్ అలాగే లీవ్స్ అలా అయితే ఇచ్చేసారండి. ఇలా డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగా అయితే ఇచ్చేసారు. మిడిల్ లో అలాగే ఎలిఫెంట్ డిజైన్ కూడా వచ్చేసిందండి. ఈ ఎలిఫెంట్ డిజైన్ అయితే చాలా బాగా అయితే నీట్ గా వచ్చేసిందండి. ఈ పళ్ళు పార్టు లెంత్ వచ్చేసి అయితే వన్ మీటర్ దాకా అయితే వచ్చేసింది. saree పై బార్డర్ అయితే చూసేద్దాం. పై బార్డర్ వచ్చేసి అయితే ఇలా బ్లూ కలర్ బార్డర్ మీద అయితే ఇలా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఈ ఎలిఫెంట్ డిజైన్ కూడా చాలా బాగా అయితే ఇచ్చేసారు. saree బార్డర్ మీద అయితే ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. అలాగే కిందికి కూడా వన్ ఇంచ్ దాకా అయితే గోల్డ్ అయితే ఇచ్చేసారండి బార్డర్ కి అయితే. saree మిడిల్ అయితే చూసేద్దాం. ఈ saree మిడిల్ అయితే ఇలా పింక్ కలర్ saree మీద అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇలా కిందికి అయితే ఇలా హంస డిజైన్ కూడా వచ్చేసింది. ఇలా ఫ్లవర్ డిజైన్ అలాగే హంస డిజైన్ తోటి అయితే చాలా బాగా అయితే ఇచ్చేసారు saree ఆల్ ఓవర్ అయితే. శారీలో వచ్చిన కింది బార్డర్ అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే పై బార్డర్ అయితే ఎలా వచ్చేసిందో కింది బార్డర్ కూడా అలానైతే ఇచ్చేసారు. బ్లూ కలర్ బార్డర్ మీద అయితే ఇలా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చేసారు. బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అలాగే వన్ ఇంచ్ దాకా అయితే గోల్డ్ లైన్ అయితే ఇచ్చేసారండి. బ్లౌజ్ ఆల్ ఓవర్ అయితే ఇలా ప్లెయిన్ అయితే వచ్చేసింది. కింది బార్డర్ లో కూడా ఇలా అయితే గోల్డ్ అయితే ఇచ్చేసారు వన్ ఇంచ్ దాకా అయితే. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి అయితే వన్ మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ saree క్యాట్లాగ్ లో కూడా ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ saree లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. ఇక ఈ సెకండ్ శారీని అయితే చూసేద్దాం. ఈ saree వచ్చేసి అయితే బేబీ పింక్ saree అండి. ఈ బేబీ పింక్ శారీకి అయితే ఇలా గోల్డ్ జరీతోటి అయితే వచ్చేసింది బార్డర్ అయితే. ఈ శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ అయితే చూసేద్దాం. పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే ఇలా పళ్ళు పార్ట్ కలర్ వచ్చేసి అయితే బేబీ పింక్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇలా పై బార్డర్ అయితే గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసింది బార్డర్ అయితే. పళ్ళు పార్ట్ మిడిల్ అయితే ఇలా గోల్డ్ కలర్ చెక్స్ అయితే వచ్చేసాయి. మిడిల్ అయితే ఇలా చిన్న చిన్న బూటీ వర్క్ అయితే వచ్చేసింది. సిల్వర్ అలాగే గోల్డ్ అయితే ఇచ్చేసారు ఈ బూటీ వర్క్ అయితే.
పళ్ళు పార్ట్ లెంత్ వచ్చేసి అయితే పావు మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. శారీలో వచ్చిన పై బార్డర్ అయితే చూసేద్దాం. పై బార్డర్ వచ్చేసి అయితే ఇలా మనకు గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసింది. ఈ డిజైన్ అంతా మనకు టెంపుల్ డిజైన్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ saree పై బార్డర్ ఆల్ ఓవర్ అయితే ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. ఈ శారీకి వచ్చిన పై బార్డర్ లెంత్ వచ్చేసి అయితే ఫోర్ ఇంచెస్ దాకా అయితే ఇచ్చేసారండి. saree లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ దాకా అయితే వచ్చేసింది. saree మిడిల్ లోనైతే ఇలా గోల్డ్ చెక్స్ వచ్చేసి అందులో చిన్న చిన్న బూటీ వర్క్ అయితే వచ్చేసింది. ఈ బూటీ వర్క్ అంతా ఇలా సిల్వర్ గోల్డ్ అయితే ఇచ్చేసారండి. saree ఆల్ ఓవర్ అయితే ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు. ఈ శారీలో వచ్చిన కింది బార్డర్ అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే ఇలా గోల్డ్ జరీ అయితే వచ్చేసిందండి బార్డర్ అయితే. ఈ బార్డర్ ఇలా జూమ్ చేసి కూడా చూపిస్తున్నారు చూడండి, చాలా బాగా అయితే ఇచ్చేసారు ఈ బార్డర్ అయితే. ఈ బార్డర్ అంతా టెంపుల్ డిజైన్ తోటి అయితే వచ్చేసింది. పై బార్డర్ అయితే ఎలా ఇచ్చేసారో కింది బార్డర్ కూడా అలానే అయితే ఇచ్చేసారు. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే సెవెన్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ లో వచ్చిన పై బార్డర్ అయితే చూసేద్దాం. పై బార్డర్ వచ్చేసి అయితే ఇలా మనకు శారీలో అయితే ఎలా వచ్చేసిందో పై బార్డర్ బ్లౌజ్ కూడా అలానైతే వచ్చేసారండి. పై బార్డర్ అయితే ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసింది. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే ఫోర్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ మిడిల్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ మిడిల్ అయితే ఇలా లైన్స్ అయితే ఇచ్చేసారు. ఈ లైన్స్ మిడిల్ అయితే ఇలా బూటీ వర్క్ అయితే వచ్చేసింది. గోల్డ్ అలాగే సిల్వర్ బూటీ వర్క్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ అయితే డిజైన్ ఇలా ఇచ్చేసారు బ్లౌజ్ మీద అయితే. బ్లౌజ్ కి వచ్చిన కింది బార్డర్ అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే మనకు శారీలో అయితే ఎలా వచ్చేసిందో కింది బార్డర్ బ్లౌజ్ కూడా అలానైతే ఇచ్చేసారు. ఈ బార్డర్ వచ్చేసి అయితే ఇలా గోల్డ్ జరీ వీవింగ్ తోటి అయితే వచ్చేసింది. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే సెవెన్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా లైట్ పింక్ saree మీదకి అయితే ఇలా గోల్డ్ జరీ తోటి అయితే చాలా బాగా ఇచ్చేసారు saree. ఈ saree కలర్ లో అయితే త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ saree లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చేస్తాను. ఈ థర్డ్ శారీని అయితే చూసేద్దాం. ఈ saree వచ్చేసి అయితే జార్జెట్ saree అండి. ఈ శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ అయితే చూసేద్దాం. పళ్ళు పార్ట్ వచ్చేసి అయితే ఇలా మనకు పై బార్డర్ అయితే ఇలా సిల్వర్ జరీ తోటి అయితే వచ్చేసిందండి. పళ్ళు పార్ట్ మిడిల్ అయితే చూసేద్దాం. పళ్ళు పార్ట్ మిడిల్ స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇలా ఆల్ ఓవర్ అయితే ఇలా అయితే ఇచ్చేసారు పళ్ళు పార్ట్ అయితే. ఇక శారీని అయితే చూసేద్దాం. saree వచ్చేసి అయితే ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చేసారండి. పైన అయితే ఇలా ఏమీ రాలేదు. ఇలా బార్డర్ అయితే ప్లెయిన్ అయితే వచ్చేసింది. మెరూన్ కలర్ saree మీద అయితే ఇలా కిందికైతే డిజైన్ అయితే వచ్చేసిందండి, స్టోన్ డిజైన్ అయితే. saree కింది బార్డర్ అయితే చూసేద్దాం. కింది బార్డర్ వచ్చేసి అయితే ఇలా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ మిడిల్ అయితే ఇలా వైట్ స్టోన్ తోటి అయితే వచ్చేసింది. ఈ బార్డర్ ఇలా జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా అయితే ఇచ్చేసారు ఈ బార్డర్ అయితే. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే ఫోర్ ఇంచెస్ దాకా అయితే వచ్చేసిందండి. శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. ఈ బ్లౌజ్ కి వచ్చిన బార్డర్ అయితే చూసేద్దాం. ఈ బార్డర్ వచ్చేసి అయితే ఇలా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ తోటి అయితే వచ్చేసిందండి. ఈ బార్డర్ లెంత్ వచ్చేసి అయితే త్రీ ఇంచెస్ దాకా అయితే వచ్చేసింది. బ్లౌజ్ మిడిల్ అయితే ఇలా చిన్న చిన్న బూటీ వర్క్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి అయితే వన్ మీటర్ దాకా అయితే వచ్చేసిందండి. ఈ saree కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ శారీలో అయితే ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ saree లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ అయితే ఇచ్చేస్తాను. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.